కులగణన చేపట్టిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని మంత్రి ponnam prabhakar తెలిపారు. కులగణనకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమంలో పొన్నం స్పష్టం చేశారు. స్కిల్ యూనివర్సిటీలో కుల వృత్తులకు తగిన ప్రాధాన్యత ఉంటుందని చెప్పారు. త్వరలోనే 2 లక్షల మంది గీత కార్మికులకు సేఫ్టీ కిట్లు అందజేస్తామని అన్నారు.
ఏనాడైతే కులగణనకు మేము తీర్మానం చేసి క్యాబినెట్లో ఇచ్చి జీవో నెంబర్ ఇచ్చి 150 కోట్లు ఇచ్చినామో, తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కులగణనతో జరిగిన తర్వాతనే తొందరలోనే ఆ కార్యక్రమం జరగబోతుంది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వానికి ఆ చిత్తశుద్ధి ఉంది. తొందరలోనే ఈ యొక్క వారం 10 రోజుల్లో దానికి సంబంధించినటువంటి ఏ పేపర్ వర్క్ అయితే జరిగిందో అది ఎగ్జిక్యూషన్ కూడా కాబోతుంది అనే మాట వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అది మా బాధ్యత. అదేవిధంగా మొన్ననే చూసినాం, ఇబ్రాహీంపట్నం దగ్గర మీ అందరి సమక్షంలో భవిష్యత్తులో ఏ గీతా కార్మికుడు చనిపోవద్దని సేఫ్టీ మోకు గతం నుండి అనేక సందర్భాల్లో దాని టెస్టింగ్ ఉండి ఒక ఆలోచన జరిగింది గతంలో. దాన్ని ఇప్పుడు అమలు చేసి ఈ రాష్ట్రంలో వృత్తి చేస్తున్నటువంటి దాదాపు 2 లక్షల చిల్లర మందికి ఆ సేఫ్టీ మోకులు ఇవ్వాలనే విధంగా కార్యక్రమం చేసినాం. నేను సంఘాల ప్రతినిధులను కోరుతా ఉన్నా, శిక్షణకు సంబంధించి కూడా మోకు ఏ విధంగా దాన్ని మనం ఆ సేఫ్టీ మోకును వాడాలో మన దగ్గర ఉన్న యువకులను, వృత్తిలో ఉన్న వాళ్ళను నేర్పించి మీరు ఎంత తొందరగా దాన్ని ఆ నేర్చుకునగలిగితే వాళ్ళందరికీ మొత్తం మందికి 100% అందరికి కూడా సేఫ్టీ మోకిచ్చి భవిష్యత్తులో ఒక్క గీతా కార్మికుడు కూడా చెట్టు నుండి పడి చనిపోకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం అనే మాట మనం చేస్తాను.